దేవుణ్ణి చూడటం సాధ్యమేనా?
చూడడం అంటే ఏమిటనేది కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఇంద్రియాలతో చూసేది దేవుడు కాదు. కొంతమంది దేవుడు లేడు అంటారు, కొంత దేవుడు ఉన్నాడు అంటారు. నేను అంటాను, దేవుడు లేడు అంటున్నావు కదా, దేవుడు అంటే ఏంటో చెప్పు, అప్పుడు లేడో ఉన్నాడో తెలుసుకుందాం. వాడు దేవుడు అంటే ఫలానా డెఫినేషన్ ఇచ్చుకుని వాళ్ళు లేడు అంటున్నాడు. కానీ దేవుడు అనే విషయానికి అర్థం ఏంటని చూస్తే, దేవుణ్ణి చూడడం అంటే దివ్యత్వాన్ని అనుభవించడం, పరమాత్మ అనుభవం పొందడమే. అనుభవం అంటే కళ్ళతో చూసేది కాదు. కళ్ళతో చూస్తే పదార్థం అవుతుంది, పరమార్థం కాదు. పదార్థ జగత్తు ప్రత్యక్షం అంటే ఇంద్రియాలకు దొరుకుతుంది, పరమాత్మ ఇంద్రియాలకు దొరకడు. ఇంద్రియాలకు అతీతమైన కానుక చైతన్యమే భగవంతుడు. ఆయన భక్తులను అనుగ్రహించడం కోసం అనేక దివ్య నామ రూపాలు స్వీకరిస్తాడు. మన నామరూపాలు వ్యవహారాలు, కర్మజనితాలు. భగవంతుడు ధరించిన నామరూపాలు లీలాజనితాలు, దివ్యములు అంటారు. అదే కృష్ణుడు జన్మకర్మచమే దివ్యం అన్నాడు ఇక్కడ. అదే భగవంతుని నామాలు రూపాలు దివ్యమైనవి, డివైన్. మన నామరూపాలు పార్థివం, అంటే పాంచభౌతిక ప్రకృతితో కూడినటువంటి. అందుకే అది చూడాలంటే పాంచభౌతిక ప్రకృతి నేత్రాలతో చూడాలి. అయితే భగవంతుని అనుగ్రహించి మన నేత్రాలతో చూడగలిగిన విధంగా ప్రత్యక్షమైతే చూడగలరు. అలా ప్రత్యక్షం కావడానికి కావాల్సిన సాధన చేసేవాడికి భగవంతుడు తప్పకుండా తెలుస్తాడు. గంగ దగ్గరికి వెళ్ళి మునిగిన వాడికి గంగ తడి తెలుస్తుంది, కానీ ఎక్కడ కూర్చున్న వాడు గంగకి తడేయలేదు అని మాట్లాడితే వాడు మునగలేదు కానీ వాడికి తెలియదు. కనుక సాధన చేసేవాడికి భగవంతుడు సత్యం, అనుభవం పొందిన వాడికి అది సత్యం, అనుభవం లేని వాడికి, సాధన లేని వాడికి అది సందేహం. అనుభవం పొందకపోయినా నమ్మకం ఉన్నవాడికి ఎప్పటికైనా అది సాధ్యమవుతుంది.